గిరిజనులకు కానీ, దళితులకు కానీ, బీసీలకు కానీ, ముస్లిం మైనారిటీలకు కానీ, మధ్యతరగతి కుటుంబాలకు కానీ, ఆ పైన ఉన్న కుటుంబాలకు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో అవన్నీ కూడా విజయసాయి మాట్లాడతారు. నేను ఒక 2 నిమిషాలు ఈ కోటీశ్వరుడు గురించి మీకు చెప్తాను. vemireddy prabhakhar Reddy, ఈయన బడా పారిశ్రామికవేత్త, పెద్ద కోటీశ్వరుడు. జగన్మోహన్ రెడ్డి గారి దయతో రాజ్యసభ 6 సంవత్సరాలు అనుభవించి ఆయన శ్రీమతికి టీటీడీ బోర్డులో మెంబర్గా వేయించి ఢిల్లీలో 4 రాష్ట్రాలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి వేయించుకొని ఈరోజు ఒక ముస్లిం మైనారిటీ సోదరుడుకు Nellore నగర టికెట్ ఇచ్చారనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి వెళ్లిపోయిన విషయం మీ అందరికీ తెలుసు. ఈ పెద్ద మనిషికి పేదవాళ్ళంటే పడదు. గిరిజనులను కానీ, దళితులను కానీ, బీసీలను కానీ, ముస్లిం మైనారిటీలను కానీ ఎవరిని కూడా దగ్గరకు రానివ్వడు. ఆయన దగ్గర కూర్చునేదంతా పెద్ద రెడ్లు, బాగా సంపాదించుకొని బలిసి ఉన్న వాళ్ళు మాత్రమే ఆయన పక్కన కూర్చుని ఉంటారు. మిమ్మల్ని దగ్గర కూడా రానివ్వడు. అదే నేరుగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి కానీ, విజయసాయి రెడ్డి గారి ఇంటికి కానీ మీరు అందరూ కూడా రావచ్చు, మీకు తెలుసు, నా పక్కన కూర్చొని మీరు నాతో మాట్లాడతారు. ఈరోజు డబ్బెత్తుకుని వచ్చి Kovuru నియోజకవర్గంలో ప్రజలను కొనేసి ఆయన భార్య ఎమ్మెల్యే అంట, ఆయన పార్లమెంటుకు వెళ్తాడంట. డబ్బు రాజకీయ నాయకుల కన్నా తెలివి గల వాళ్ళు ప్రజలు. ఎవరు సహాయం చేశారో, ఎవరి వల్ల లబ్ధి పొందారో వాళ్ళని అందలం ఎక్కిస్తారు ప్రజలు. ఈయన డబ్బుతో ఏమైనా చేయొచ్చు, కొనేయొచ్చు ప్రజలని అనే దాంతో మన మధ్యకు వస్తా ఉన్నారు. కొంతమంది నాయకుల్ని కొనుక్కుంటున్నాడు Kovuru నియోజకవర్గంలో డబ్బు పెట్టి. ఆ అమ్ముడు పోయిన నాయకులు అమ్ముడు పోయి ఉండొచ్చు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలైన నాయకులు, కార్యకర్తలు అమ్ముడు పోరు. రాజశేఖర రెడ్డి గారన్నా, జగన్మోహన్ రెడ్డి గారన్నా, ఆ కుటుంబం అన్నా ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. ఈ మధ్యన ఈ పక్కనే హోటల్లో పక్కన ఒక మీటింగ్ పెట్టాడు. ఏం మాట్లాడాడు ఆ మీటింగ్ లో? మీరెవ్వరు కూడా Nellore లో నా ఇంటికి రావద్దు, నా భార్య ఎమ్మెల్యే కాబోతా ఉంది, ప్రతి మండలంలో ఒక ఆఫీస్ పెడతాను, మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళని కలిసి పని చేయించుకోమని చెప్పినాడు. ఇది నేను చెప్పేది కాదు, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చింది, ప్రింట్ మీడియాలో వచ్చింది, ప్రెస్ వాళ్లే సాక్ష్యం. ఎవరైనా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధి ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల కష్టాల్లో భాగస్వాములు కావాలి, గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలి. మా స్టాఫ్ ఉంటారు, మీరు వచ్చి కలుసుకోండి, వాళ్ళ చేత చేయించుకోండి, మా ఇళ్లకు రావద్దని చెప్పి ఇటువంటి రాజకీయ నాయకుడిని నేను ఎక్కడా చూడలేదు. 1961 నుంచి మా కుటుంబం రాజకీయాల్లో ఉంది. మా తండ్రి గారు సమితి ప్రెసిడెంట్ 61లో, మా పెదనాన్న జిల్లా పరిషత్ చైర్మన్. ఎంతో మందిని చూసాం. ఈ విధంగా చెప్పిన నాయకుడు అతనికి అసలు రాజకీయ అనుభవం ఉంటే కదా, డబ్బుతో ఏమైనా చేసేయచ్చు, డబ్బుంటే చాలు అని అనుకుంటున్నాడు. కోటీశ్వర్లను దగ్గర పెట్టుకుంటాడు తప్ప ఆ గడప దొక్కాలంటే 3-4 గేట్లు దాటాలి, సెక్యూరిటీని దాటాలి. అమ్మగారు పైనుంచి 11 గంటలకు దిగొస్తారు, ఈయన 12 గంటలకు దిగొస్తాడు, ఈయన విదేశాల్లో ఉంటాడు. కష్టం, ప్రజలందరూ కూడా ఇబ్బంది పడతారు. ఒక్కసారి ఆలోచించండి, డబ్బు ఎత్తుకొస్తున్నారు. మీరైతే దాదాపు 11 సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేశాం మా కుటుంబం. మా తండ్రి నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి దగ్గర నుంచి 9 సార్లు గెలిచాము ఈ నియోజకవర్గంలో, నేను కానీ మా తండ్రి గారు కానీ. ఎప్పుడు కూడా మీ మధ్య ఉన్నాను, మనం అందరం ఒకటిగా ఉన్నాం. ఏ రోజు నేను కోటీశ్వరులను దగ్గర పెట్టుకోలేదు. ఎవరు ఇంటికి వచ్చినా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. సహాయం చేయడమే తెలుసు తప్ప కుట్రలు కుతంత్రాలు నాకు తెలియదు. ఏదైనా ఉంటే మొహాన్ని అడుగుతాను, నువ్వు చేయడం తప్పు అని. ఇదే నాకు తెలిసింది. మీరు ఆలోచించండి, ఈ 5 సంవత్సరాలలో మీరు అడగకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాలు ఇచ్చారు, సంక్షేమ పథకాలు ఇచ్చారు. గిరిజనులంటే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది, గౌరవం ఉంది. మీకు చాలా పథకాలు ఇచ్చారు, అవన్నీ కూడా విజయసాయి రెడ్డి గారు చెప్తారు. ఒక్కటే ఆలోచించండి, డబ్బు ఉంది, ప్రజలను కొనుక్కోవచ్చు అని వస్తున్నారు Kovuru నియోజకవర్గం మీద. ఇప్పటికే 10 మంది నాయకుల దాకా 50 లక్షలు కోటి రూపాయలు ఇచ్చి తీసుకెళ్లారు. ఎంతమంది వెళ్ళినా ప్రజల ఆశీర్వాదం నాకుంది, విజయసాయన్నకుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఆశీర్వాదం నాకుంది. డబ్బు ఇస్తారంట, 3,000 దగ్గర నుంచి 4,000 దగ్గర నుంచి 5,000 దాకా పలుకుతా ఉంది. మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటున్నా, ఆ ఓటుకు ఇచ్చే డబ్బు తీసుకోండి, వద్దనబాకండి. ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకైంది, ఇది మర్చిపోవద్దు. 2 ఓట్లు ఇస్తారు, 2 కూడా ఫ్యాన్ గుర్తుకైంది. అదంతా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఆయన ఏం కష్టపడి శ్రమించి కాంట్రాక్ట్ పనులు చేసి పైకి వచ్చింది ఏం కాదు. ఆర్బిట్రేషన్ల రూపంలో, దొంగ బిల్లుల రూపంలో కోటీశ్వరుడు అయ్యి చంద్రబాబు తరివేస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ ఇచ్చి 6 సంవత్సరాలు విలాసవంతమైన జీవితం గడిపి ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి టికెట్ ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినాడు.
టెన్షన్ ఆపేది ఓటు.
వాలంటీర్స్ ని కొనాలనే ప్రయత్నం కూడా మొదలు పెట్టారు. బుచ్చిరెడ్డిపాళెంలో శిరీష అనే వాలంటీర్ ఇంటికి పంపించారు. నువ్వు మాకు సపోర్ట్ చేయమ్మా, 1 లక్ష రూపాయలు ఇస్తాము, ప్రైవేట్ ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి వెళ్ళారు. ఎన్ని తిట్లు తిట్టాలనో తిట్టి బయటకు నెట్టేసింది ఆ పాప. నిన్న సాయంత్రమే నా దగ్గరకు వచ్చి చెప్పి వెళ్ళింది. అదేవిధంగా కొడవలూరు మండల హెడ్ క్వార్టర్స్ కూడా వాలంటీర్స్ ఫోన్లు వచ్చినాయి. వాలంటీర్స్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం. వీళ్ళు ఇచ్చే 1,00,000 రూపాయలకో ఉద్యోగాలకో అమ్ముడు పోయేవాళ్ళు కాదు వాలంటీర్స్. ఈరోజు వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చి భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా ఈ రోజు మన జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్స్ నిలిచారు. మీరు ఇచ్చే డబ్బులకి ఎవరైనా కొంతమంది నాయకులు ఆశపడి అమ్ముడు పోవచ్చేమో కానీ మీకు మా వాలంటీర్స్ కానీ మా ప్రజలు కానీ అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎవ్వరు కూడా ఇక్కడ అమ్ముడు పోయే వాళ్ళు ఎవరు లేరు. ఇది గుర్తుపెట్టుకోండి. నిజంగా ఒక పక్క బాధేస్తుంది, ఈ 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉండి ప్రతిపక్షంలో ఉండి పోరాడిన వాళ్ళను పక్కన పెట్టి డబ్బు ఉందని చెప్పి ఈరోజు ఒక పెద్ద కోటీశ్వరుడికి పార్లమెంటు స్థానాన్ని, ఒక పెద్ద కోటీశ్వరాలకి Kovuru నియోజకవర్గానికి దింపారు. ఇక్కడ ఎవరూ భయపడే వాళ్ళు లేరు. మా వాళ్ళు చెప్పినట్టుగా చాలా మంది కోటీశ్వరులు పోటీ చేశారు ఈ నియోజకవర్గంలో. ప్రజలెవరు కూడా వాళ్ళ డబ్బుకు ఆశపడలేదు, మా కుటుంబాన్ని ఆశీర్వదించారు. నేను మిమ్మల్ని నమ్ముకుని ఉన్నాను. పేద ప్రజలు, మా నాయకులు, కార్యకర్తలే నాకు విజయసాయికి అండ. ఎంతమంది వెళ్ళిపోయినా మనకు నష్టం లేదు. ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు మరలా ముఖ్యమంత్రి కావాలని చెప్పి కోరుకుంటున్నారు. మీ అందరికీ ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈ రోజు vemireddy prabhakhar Reddy డబ్బుకు అమ్ముడు పోయిన వాళ్ళు మాతో ఉండి ఈ 5 సంవత్సరాలు పని చేయించుకొని డబ్బుకి ఆశపడి వెళ్ళారు. ఈ మధ్యనే చెప్పాను, మరలా ఇక్కడ గెలవబోయేది నేనే. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. పార్లమెంటుకు విజయసాయి రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. ఇది భగవంతుడు రాసి ఉన్నాడు. ఈ రోజు డబ్బులు తీసుకుని వెళ్లిపోయిన వాళ్ళు మరలా రేపు ప్రయత్నాలు చేస్తారు. ఏముందులే ప్రసన్న కుమార్ రెడ్డి బోళా మనిషి, మనం వెళితే ముందు సీట్లో కూర్చోబెడతాడని. లేదు, నేను మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద తప్పు చేశాను, ఈ వెధవల్ని పార్టీలోకి చేర్చుకుని.
వద్దండి.
కామాక్షమ్మ మీద, జొన్నవాడ కామాక్షమ్మ మీద, గంగపట్నం చాముండేశ్వరి అమ్మ మీద, మా ఇంటి దైవం వెంకటేశ్వర స్వామి మీద ఒట్టేసి చెప్తున్నా, ఆ వెధవల్ని ఇంకా దగ్గరకు రానివ్వను. మీ అందరి సమక్షంలో చెప్తా ఉన్నా. అప్పుడే చెప్పుకుంటున్నారంట, గెలిచేది ఆయనే, రేపు మరలా వెళ్తాము, డబ్బు కోసం వెళ్ళాము విపిఆర్ దగ్గరికి అని చెప్పి చెప్పుకుంటున్నారంట. లేదు, నాకు బుద్ధి వచ్చింది, నేను తప్పు చేశాను, ఆ వెధవల్ని పార్టీలో చేర్చుకొని ఏదో పార్టీ బలం పెరగద్ది, స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని గెలవగలుగుతామనే ఉద్దేశంతో తీసుకుంటే ఈ రోజు రాజకీయ వ్యభిచారం చేసి డబ్బుకు ఆశపడి నన్ను వెన్నుపోటు పొడిచి ప్రభాకర్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు. డబ్బు శాశ్వతం కాదు కదా, నిజాయితీ శాశ్వతం, గౌరవం శాశ్వతం, 10 మందిలో గౌరవంగా బ్రతకడం శాశ్వతం, కానీ డబ్బు ఎల్లకాలం ఉండదు. అందువల్ల మీరందరూ కూడా ప్రతి కుటుంబంలో లబ్ధి పొందారు సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. మీరెవ్వరు కూడా పథకాలు అడగలేదు. ప్రతి పథకానికి ఒక పేరు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు పథకాలు ఇచ్చారు. వస్తారు, ఖచ్చితంగా తీసుకోండి డబ్బు, వద్దనబాకండి. ఓటు మాత్రం ఫ్యాన్, 2 ఓట్లు, 2 కూడా ఫ్యాన్కే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి శాశ్వత ముఖ్యమంత్రిగా అవసరం. ప్రతి పేద గుండె చప్పుడు తెలిసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు బాగుండాలని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మిమ్మల్ని నమ్ముకున్న వ్యక్తి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఇందాక సుజాతమ్మ చెప్పింది, మా లేగుంటపాడు మాజీ సర్పంచ్, మీకు నా వల్ల మంచి జరుగుంటేనే ఓటేయిందనే మగాడు భారతదేశంలో ఒకే ఒక్క మగాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పింది. కరెక్ట్. మా కుటుంబం కూడా 61 నుంచి రాజకీయాల్లో ఉన్న ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం, మంత్రులను చూసాం. ఈ విధంగా చెప్పినటువంటి ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అంటే మిమ్మల్ని నమ్ముకున్నాడు, మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. నన్ను, విజయసాయి రెడ్డి గారిని పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ విజయసాయి రెడ్డి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.